నిజమే ప్రభా, రక్షించబడి కొన్ని సంవత్సరాలు అయింది, నా రక్షణను కాపాడుకోలేకపోతున్నా. ఈరోజు కొనుక్కున్న చిన్న వస్తువులకి శుభ్రం చేసుకుని భద్రంగా కాపాడుకుని తుడుచుకుని జాగ్రత్త చేసుకుంటున్నాను. కానీ నా రక్షణ కొన్ని సంవత్సరాలైంది నేను రక్షించబడి, నా రక్షణ ఎలా ఉంది? ప్రభు బలలో చేయవేసిన ఇస్కరియోతు యూదా, రక్షించబడిన ఇస్కరియోతు యూదా తన తప్పు దేవుని దగ్గరికి వెళ్ళి ఒప్పుకుంటే బాగుపడేవాడేగా, రక్షణని స్వాస్థ్యం పొందుకునేవాడేగా. ఏమయ్యాడు? నరకం స్వాస్థ్యమైంది. ఈరోజైనా ఒకవేళ రక్షించబడిన నీవు ఎక్కడైనా పొరపాటు పడ్డావా? పొరపాటు కలిగిన ఆలోచన మదిలోకి వచ్చిందా? మనసు గలిబిలైందా? మాట తడబడ్డావా? బూతు మాటలు నోటితో మాట్లాడావా? చెడు చూపు చూసావా? చెడు సాంగత్యం చేసావా? చెడు నడకను నడిచేవేమో. నీ రక్షణ నీ సంచికి చిల్లు పడింది. ఇప్పుడైనా కుట్టుకో, ఇప్పుడైనా జాగ్రత్త పరుచుకో, ఇప్పుడైనా సరి చేసుకో. అయ్యా, రక్షణే నాకు స్వాస్థ్యం అని చెప్పావుగా, ఈ స్వాస్థ్యంలో నేను అడుగు పెట్టాలి, అదే నాకు స్వాస్థ్యం ఇవ్వాలి. ఈ లోకంలో ఉన్నవేవి స్వాస్థ్యం కాదని చెప్పావయ్యా, ఇవేమి నాకు వద్దు ప్రభా, నా రక్షణ నేను కాపాడుకుంటా, రక్షణ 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 నేను కాపాడుకుంటా. నా రక్షణ కాపాడుకోలేక ఒకవేళ ఎప్పుడైనా నేను నా నోటి ద్వారా ఏదైనా మాట్లాడానా, ఎవరి మీదైనా పగబెట్టుకున్నానా, ఎవరి మీద దూషించానా, ఎవరినైనా ఏదన్నా అన్నానా, ఎప్పుడైనా దేవుని దగ్గరికి వచ్చి నువ్వు కడుక్కోగలిగితే రక్షణ అనే స్వాస్థ్యం నీకు వస్తుంది. అయ్యా, నిత్యమైన స్వాస్థ్యం నాకు కావాలి ప్రభా. ఈ లోకంలో నేను కట్టుకున్న ఇల్లు నిత్యం కాదు ప్రభా. ఈ లోకంలో నేను సంపాదించుకున్నది నిత్యం కాదయ్యా. నేను కొనుక్కున్న బంగారం అది నిత్యమైంది కాదు ప్రభా. నేను కూడబెట్టుకున్న పొలం, నేను సంపాదిస్తున్న ఇల్లు, నేను కట్టుకుంటున్న పొలాలు, నేను నిర్మించుకున్న స్థలాలు, ఇవేమీ నిత్యం కాదు ప్రభా. నిత్యమైన స్వాస్థ్యం నువ్వే ప్రభా. కొత్త నిబంధనలో మధ్యవర్తిగా నువ్వు ఉండి మా కొరకు కార్చిన రక్తం అయ్యా, అదే నిత్యమైన స్వాస్థ్యం ప్రభా. ఆ నిత్యమైన స్వాస్థ్యం నాకు కావాలి ప్రభా. నిజమే ప్రభా, చిన్న కష్టాలు వచ్చినప్పుడు, చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు, చిన్న అలజడి రేపినప్పుడు, ఏంటి నా బ్రతికింతేనా, దేవుడు ఏంటి ఇలా చేశాడు నా బ్రతుకి, దేవుడు ఎందుకు మమ్మల్ని ఇంత చిన్న చూపు చూశాడు అని అనుకున్నాను. కానీ దేవుడు ఉన్నాడు, ఎందుకు చేశాడు? ఆయన ఒకప్పుడు సంతోషం ఇచ్చాడు, ఇప్పుడు దుఃఖం ఇచ్చాడు. ఒకప్పుడు ఆనందం ఇచ్చాడు, ఇప్పుడు బాధలు ఇచ్చాడు. ఒకప్పుడు డబ్బు ఇచ్చాడు, ఇప్పుడు అప్పు ఇచ్చాడు. ఏదేమైనా కానీ ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన శక్తివంతుడు, ఆయన సమర్థుడు, ఏదైనా చేయగలడు అనే అతిశయం నాకు కావాలయ్యా, అనే అతిశయాస్పదమైన స్వాస్థ్యం నాకు కావాలయ్యా అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. అయ్యా, నువ్వు నా కోసం ఎప్పుడో ఎప్పుడో కొలిసి కొలమానం వేసి స్వాస్థ్యంగా ఉంచావుగా, నేను కానీ దాన్ని పొందుకోలేకపోతున్నా, దానికి అర్హుణ్ణి కాలేకపోతున్నా. కారణం ఏంటి? నా నడక, నా ప్రార్థన జీవితం, నేను దేవుని సన్నిధిలో నిలబడలేకపోవటం, దేవుని సన్నిధిలో ప్రార్థించలేకపోవటం, దేవుని సన్నిధిలో మొరపెట్టలేకపోవటం, దేవుని సన్నిధిలో చేతులు ఎత్తలేకపోవటం, ఉపవాసం ఉండి కన్నీరు విడవకపోవటం, ఉపవాసం ఉండి కుటుంబం కోసం ప్రార్థన చేసుకోకపోవటం, ఇవన్నీ ఒకవేళ నువ్వు ఎప్పుడో నా కోసం దాచి ఉంచి కొలిసి ఉంచినది నేను ఒకవేళ పొందుకోలేకపోయినావు ప్రభా. అయ్యా, నువ్వు కొలిసిన స్వాస్థ్యం నాకు కావాలి ప్రభా. అయ్యా నిజమే ప్రభా, స్వాస్థ్యము అంటే ఏంటి? పరలోకంలో నువ్వు ఉంచిన నిత్య స్వాస్థ్యం ప్రభా. నా కోసం ఇల్లు కట్టావు, నా కోసం బంగ్లా కట్టావు, నా కోసం దారేసావు, బంగారపు వీధులు వేసావు ప్రభా. అదే నిత్యమైన స్వాస్థ్యం. ఆ స్వాస్థ్యం కోసం నేను పరిగెడతానయ్యా. ఆ స్వాస్థ్యం నాకు కావాలంటే ఆ స్వాస్థ్యంలోకి ఎవరు వెళ్తారయ్యా? తేజోవాసులైన పరిశుద్ధులు, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యం అని చెప్తున్నావయ్యా. నేను తేజోవాసులైన పరిశుద్ధుల గుంపులో నేను చేర్చబడాలయ్యా, ఆ స్వాస్థ్యానికి మేము వారసులం కావాలయ్యా అంటూ మీరు చేతులు ఎత్తి నోరు తెరిచి ప్రార్థన చేయగలిగితే ఈ స్వాస్థ్యాలన్నీ కూడా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.